ఒక్కొక్కరికి వాక్యం అనే ఖడ్గం చేతిలో ఉంచాడు, ప్రార్థన అనే ఖడ్గం చేతిలో ఉంచాడు. అవకాశం మీకే ఇస్తున్నాడు. నడవ వాక్యమనే ఆ ఖడ్గాన్ని, ప్రార్థన అనే ఖడ్గాన్ని పట్టుకుని కథన రంగంలో, యుద్ధంలో సైనికులు ఎలాగో కదము తొక్కుతూ వెళతారో, ఇదిగో ఏ మూలన, ఏ వీధిన, ఏ ఇంటిలో సాతానుడు దాగున్నాడో వాడి తుత్తునియలు మీరు నరికేయండి. అవకాశం ఎవరికి? మీకే, మనకే. ఎప్పుడు వాడు తుత్తునియలు నరకబడి నలుదిశలలో మీరు చూశారో లేదో, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం విపరీతమైన తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణం, తూర్పు నుండి, పడమర నుండి, ఉత్తరం నుండి దేవుని వాక్యము బయలుదేరాలి, దేవుని శక్తి బయలుదేరాలి, నుండి బయలుదేరాలి, ఇక్కడి నుండి ప్రార్థనా పరులు బయలుదేరాలి. ఇదే దేవుని శక్తి, అది పొందుదాం.